YS Jaganmohan Reddy గారు యూరోప్ పర్యటనలో ఉన్నారు. ఈయన యూరోప్ పర్యటన వెళ్లే ముందు ఈయన సిబిఐ కోర్టులో కొన్ని అభియోగ పత్రాలని ఆయన సమర్పించారు. ఎందుకంటే ఆయన కోర్టు పర్మిషన్ తీసుకొని మాత్రమే ఆయన ఎక్కడికైనా వెళ్ళాలి అంటే, దేశం విడిచి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకొని మాత్రమే వెళ్ళాలి. అంత అద్భుతమైనటువంటి నాయకత్వ లక్షణం ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కావటం, ఒకసారి ముఖ్యమంత్రి కావటం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి అది పెద్ద అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఆయన దేశం విడిచి వెళ్లాల్సిన ప్రతిసారి ఆయన సిబిఐ కోర్టుకి కానీ సిబిఐ వాళ్ళ దగ్గర నుంచి కానీ పర్మిషన్ తీసుకోవాలి. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి న్యాయస్థానాలన్నా న్యాయస్థానాల పట్ల ఏమాత్రం గౌరవం లేదని మరొకసారి ప్రూవ్ అయింది. అదేంటయ్యా అంటే, ఈయన ఏదైతే ఐరోపా పర్యటనకి వెళ్ళాలనుకుంటున్నాడో వెళ్ళేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యక్తిగత మొబైల్ నెంబర్ని, అలాగే తన వ్యక్తిగత ఈమెయిల్ ఐడిని, అలాగే ఆయన ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, టూరు ఎన్ని రోజులు సందర్శన చేయాలనుకుంటున్నారు అనేటువంటి పూర్తి డేటాని వాళ్ళు కోర్టుకి ప్రొడ్యూస్ చేయాలి. సో దాన్ని బట్టి కోర్టు వాళ్ళకి పర్మిషన్ మంజూరు చేస్తుంది. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు తను ఇచ్చినటువంటి వివరాలలో తన చరవాణి నెంబరు తనది బదులుగా వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వటం జరిగింది. దీనిపైన సిబిఐ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సిబిఐ న్యాయస్థానాన్ని అలాగే సిబిఐ వాళ్ళని మోసం చేశారు అని చెప్పేసి ఆయన పైన సిబిఐ కోర్టులో జడ్జి గారి దగ్గర ఒక మెమో పాస్ చేశారు. సో ఏమని అయ్యానంటే, ఆయన వ్యక్తిగత నెంబర్ ఇవ్వకుండా మరొకరు నెంబర్ ఇవ్వటము అనేది, అలాగే ఆయన ఏం చేస్తున్నారు, ఐరోపా టూర్ ఏం చేస్తున్నారు, ఏ రాజకార్యాలు వెలగబెడుతున్నారు, ఆయన పరిస్థితి ఏంటి, అక్కడ ఏం చేస్తున్నారు అనేటువంటి వివరాలని ఎప్పటికప్పటికి వాకప్ చేసుకోవాల్సిన బాధ్యత సిబిఐ పైన ఉంది. సో ఎలాంటి టైంలో ఆయన కోర్టుని తప్పుదారు పట్టించే విధంగా ఆయన వ్యక్తిగత మొబైల్ నెంబర్ ఇవ్వలేదు అనేటువంటిది ప్రస్తుతం సిబిఐ కోర్టులో సిబిఐ వాళ్ళు పెట్టినటువంటి అబ్జెక్షన్. కాబట్టి ఆయన నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించారు కాబట్టి ఆయన్ని టూర్ రద్దు చేసి ఆయన వెనక్కి రప్పించాల్సింది అని చెప్పేసి కోర్టులో ఒక మెమోని పెట్టడం జరిగింది సిబిఐ వాళ్ళు. సో దీని మీద ఆ న్యాయస్థానంలో జడ్జి గారు పరిశీలించి జగన్మోహన్ రెడ్డి సంబంధిత లాయర్కి ఒక నోటీస్ జారీ చేశారు. దీనిపైన పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఆయన వ్యక్తిగత మొబైల్ నెంబర్ మేము అడిగాం తప్ప నుంచి ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళ మొబైల్ నెంబర్ మాకు అవసరం లేదు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు 15 రోజులు ఐరోపా టూర్ వెళ్ళి ఏం చేస్తున్నాడు, ఏ రాజకార్యాలు చక్కబెడుతున్నాడు, ఎందుకంటే మొబైల్ నెంబర్నే ఆయన మిస్యూజ్ ఎందుకు చేయాల్సినటువంటి అవసరం ఏంటి అని చెప్పేసి పూర్తి ఎక్స్ప్లెనేషన్ కావాలని చెప్పి ఆయన లాయర్కి జడ్జి గారు ఒక నోటీస్ ఇచ్చారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఆలోచన చేసుకోవాలి. అరే, దేశం వదిలి వెళ్ళిపోవాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. అలాగే కోర్టులను తప్పుదారి పట్టకుండా జగన్మోహన్ రెడ్డి దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితిలో లేడు. ఎందుకంటే తన వ్యక్తిగత మొబైల్ ఇవ్వటానికి ఆయన ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు నాకు అర్థం కావట్లే. ఇలాంటి వాడు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడు, అలాగే ఒకసారి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. అంతేకాక ఇప్పుడు తాజాగా CBI వాళ్ళు ఏం పొందుపరిచారంటే, ఈయన నెంబర్నే మిస్యూజ్ చేశాడు. మిస్యూజ్ చేయటమే కాకుండా ప్రతి వారం వారం కోర్టుకు హాజరు కాకుండా కోర్టు నుంచి మినహాయింపు లభిస్తున్నాడు. కాబట్టి దయచేసి సాధ్యమైనంత వరకు ఈయన బెయిల్ మీద కొన్ని కండిషన్స్ని పెట్టి ఆయన ప్రతి వారం వారం కోర్టుకు హాజరయ్యేలాగా హాజరయ్యే విధంగా సడలింపులు ఇవ్వాలి అని చెప్పేసి CBI వాళ్ళు కోర్టులో ఒక ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం అది ఛార్జ్షీట్ విచారణకు రాబోతుంది. ఆ విచారణకు వస్తే లాయర్ చెప్పేటువంటి, జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ లాయర్ చెప్పేటువంటి వాటిని బట్టి వీళ్ళు సంతృప్తి చెందారా లేదా, లేకపోతే ఈయనకి బెయిల్ మీద సడలింపులన్నీ సర్దు చేసే పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా ప్రతి శుక్రవారం శుక్రవారం ఆయన CBI కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఆయన కోర్టుకి స్పష్టమైనటువంటి సమాచారం ఇవ్వడు, పోనీ కార్యకర్తలకు స్పష్టమైన సమాచారం ఇవ్వడు, మీడియాకి స్పష్టమైనటువంటి సమాచారం ఇవ్వడు, అట్లాగే ప్రజలకి స్పష్టమైనటువంటి సమాచారం ఇవ్వడు. కేవలం అన్ని fake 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 ప్రచారాలతోటి కాలక్షేపం చేస్తున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఇంకోసారి ముఖ్యమంత్రి అవుతాడంట, ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించి కళ్ళగంటారంట. వైసీపీ పేటీఎం గాళ్ళు, బత్తాయి గాళ్ళు, రేయింబగళ్ళు ఒకటే మౌనంగా బత్తాకాయలు పిసుక్కుంటున్నారు. 2029లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, రప్ప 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 మేము చూపిస్తాం, మేమంటే ఏందో చూపిస్తామని చెబుతున్నాడు. దేశం వదిలి వెళ్ళాలంటే CBI court permission తీసుకోవాలి, CBI కోర్టుకు 1.25 లక్ష పత్రాలు సమర్పించాలి, సిబిఐకి అన్ని ఎంక్వైరీ చేసుకొని కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డికి పర్మిషన్ ఇస్తే, ఎందుకంటే మామూలుగా మనలాంటి వాళ్ళు వెళ్ళాలంటే వీసా, పాస్పోర్టు, అకౌంట్లో డబ్బులు ఉంటే వెళ్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇవన్నీతో పాటు CBI permission కావాలి, CBI వాళ్ళు ఎక్కడ ఉంటున్నావు ఏంటి మొత్తం సమాచార డేటా CBI వాళ్ళకి పొందపరచాలి. అప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డికి CBI permission ఇస్తే కానీ జగన్మోహన్ రెడ్డి ఫ్లైట్ ఎక్కలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో తాజాగా ఇప్పుడు దీని మీద రేపు ఎల్లుండిలో వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పేం లేదులేండి. ఎందుకంటే ఆయన TV9లో రజనీకాంత్ గారితో ఇంటర్వ్యూ ఇచ్చాడు. నాకు ఫోన్ లేదు, ఫోన్ నెంబరే, నా నెంబరే నాకు తెలియదు అన్నాడు. కాబట్టి ఆయన ఫోన్ వాడట్లేదు కాబట్టి పాపం ఆ పక్కన ఉన్న వాళ్ళ నెంబర్ ఎవరిదో ఇచ్చుంటాడు. సో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇలా తప్పు పడతారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ కూడా కొనుక్కోలేని చాలా దారుణమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితిలో బతుకుతున్నాడు. మళ్ళీ ఇంకొకసారి అధికారాన్ని ఇస్తే ఫోన్ అయితే కొంటాడో తెలియదు కానీ ఫోన్లు కంపెనీ ఒకదాన్ని కొనేసి ఆ కంపెనీలలో మరి ఏదో ఒక ఫోన్ని వాడుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవసరమైతే ఎయిర్టెల్ కానీ, ఐడియా కానీ, జియోని కానీ కొనటానికి సంసిద్ధమై ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు.
సో ఇప్పుడు పరిస్థితుల్లో ఆయన సిబిఐని కూడా తప్పుదారి పట్టించాడు. అలాగే సిబిఐ ఇచ్చినటువంటి కండిషన్స్ బెయిల్స్లో కొన్ని సడలింపులు రావాలని చెప్పి వాళ్ళు కోర్టుకు కూడా అబ్జెక్షన్ పెట్టారు. సో ఈ పరిస్థితుల్లో మా అన్న రేపు యూరోప్ నుంచి రాంగలోనే న్యాయస్థానానికి ఏం సమాధానం చెప్తాడు? న్యాయస్థానం వాళ్ళు సాటిస్ఫై అవుతారు, లేకపోతే మళ్ళీ ఢిల్లీ పోయి హుటాహుటిన మోదీ కాళ్ళని అమిత్ షా కాళ్ళని పట్టుకొని ప్రసన్నం చేసుకొని, అయ్యా నా జోలికి రావద్దయ్యా, సంపాదించిన డబ్బుల్లో ఎంతో కొంత మీ పార్టీకి సమర్పిస్తానని చెప్పేసి కొంత సమర్పించుకొని వచ్చి మళ్ళీ ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తే వైసీపీ పేటీఎం గాళ్ళు ఢిల్లీని గడగడలాడించిన జగన్, జగన్ దెబ్బకు బిత్తరపోయిన అమిత్ షా, జగన్ మాస్టర్ ప్లాన్ చూసి మోడీ భయపడ్డాడు. ఇలాంటి తమ్నేల్స్ తోటి అద్భుతమైనటువంటి కొటేషన్స్ తోటి వీడియోలు తయారు చేసి సోషల్ మీడియాలో వేసి మా పులన్నాయని కింద జాకీలు పెట్టి పైకి లేపి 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 లేపేసిన బాధ్యత వైసీపీ 5 రూపాయలు పేటీఎం కూలోళ్ళ పరిస్థితి. సో మొత్తం మీద ఎటు చూసినా జగన్మోహన్ రెడ్డి, ఎటు చూసినా జగన్మోహన్ రెడ్డి జీరో. అలాంటి జీరోని హీరో చేసుకోవాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకుల మీద, ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా మీద పడింది అనేది 100కి 100% నిజం. రేపు జగన్మోహన్ రెడ్డి టూర్ విషయాలు మరి యూరోప్ నుంచి వచ్చాక ఈ టూర్ విషయాలు చెప్తాడో, లేకపోతే ఈ ఫోన్ నెంబర్ గురించి ఏం చెప్తాడో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు జడ్జిని పెట్టి మేనేజ్ చేశాడని మళ్ళీ చంద్రబాబు నాయుడు మీద పడతారో తెలియదు. కానీ సో మొత్తం మీద సిబిఐ వాళ్ళని కూడా చీట్ చేసిన దాంట్లో జగన్మోహన్ రెడ్డికి చట్టాలు కానీ, కోర్టులు కానీ, న్యాయస్థానాలు కానీ అసలు ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ యొక్క విషయంలో తేట తెల్లమవుతుంది. సో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి సిబిఐ వాళ్ళు ఎంక్వైరీకి సిబిఐ వాళ్ళు ఈసారి పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా అనేది దీన్ని బట్టి కూడా అర్థం చేసుకుని, ఎందుకంటే ఈసారి ప్రతిదీ డాక్యుమెంట్ని చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉందంటేనే ఇస్తారు, పర్ఫెక్ట్ తప్పితే రిజెక్ట్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఆయన ఫ్యామిలీ టూర్ వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సిబిఐ పర్మిషన్ తీసుకొని పోవాలి. ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో ఒక పార్టీ అధ్యక్షుడు బతుకుతుంటే ఆ అధ్యక్షుడి గురించి ఈ జాకీలు, ఈ కూలోళ్ళు రేయింబోగులు జాకీలు వేసి పైకి లేపే పరిస్థితిలో ఉన్నారు.